మాయా, 25 కోడి పుంజులు ఒకేసారి ఒకే వీడియోలో. చవక, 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 చవక. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ ఒకసారి విజిట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మాయా.
దొరికితే
మర్చిపోవద్దు ఎవరు కూడా. చవక, చవక, చవక 25 పుంజులు ఒకేసారి ఒకే వీడియోలో.
ఈ పుంజు అడగాలనుకుంటుంది. పైగా అన్ని చూసి కూడా చేద్దాం. చూడండి, అన్ని తెలుసు. ఫ్రెండ్స్, ఈ పుంజు చూసారు కదా, బుర్ర పాడైపోద్ది. ఈ పుంజు గురించి చెప్పాలంటే చాలా ఉంది. ఈ పుంజునైతే చాలా పోటీ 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 పడి మరి కొన్నారు. దీని పేరు సేతువ, మీకు తెలిసిన విషయమే కదా. ఈ పుంజు కాస్ట్ వచ్చి 12,000 చెప్పారు. దీని యొక్క క్వాలిటీ మీరే చూడండి, చుట్టూ తిప్పుతాను మీరే. చాలా క్వాలిటీగా ఉంది. రంగులు అయినా మరి ఎక్కడ ఎంచవసరం లేదు పుంజుకైతే, అంత క్వాలిటీగా ఉంది. అందుకే స్పాట్ లో 12,000 ఇచ్చారు. అక్కడే మళ్ళీ 15,000 కూడా అమ్మేశారు. పుంజునైతే ఎక్కడ అసలు ఎంచడానికే లేదు, అంత క్వాలిటీగా ఉంది. క్వాలిటీగా ఉండే పుంజు ఎప్పటికీ రేట్ వెళ్తుంది, ఓకేనా? నెక్స్ట్ ఒకటి ఒకటిగా అన్ని కోళ్ళు అడుగుతాం చూడండి, ఎంతమంది తెచ్చారు కోళ్ళు. అన్ని పెద్ద పుంజులే, చిన్న పుంజులు అయితే ఎక్కడ లేవు. అన్ని కూడా పెద్ద పెద్ద పుంజులే వచ్చాయి. ఎక్కడ చిన్న పుంజులు అంటే ఏవి లేవు. ఈ పుంజు చూడండి, ఇది
అబ్బాయి.
మరి రేట్ చూసారు కదా, 7,500 ఫైనల్ ఆ పుంజు వచ్చేసరికి. అలాగే ఈ పుంజు గురించి ఒకసారి అడిగేద్దాం ఫ్రెండ్స్, మీరే వినండి ఎలాగా ఏంటి అని.
లాస్ట్ ఫైనల్గా ఎంతకన్నా కొన్నారు అది? ఆహా.
మరి పుంజు చూసారు కదా, దుఃఖముక్కలా ఉంది, చిన్నది లేదు, మామూలు లేదు, బుర్ర పాడైపోతుంది మరి.
మరి పుంజు చూసారు కదా, బెంగ్లా కలర్ మొత్తం కూడా. దీన్ని వచ్చేసరికి 10,000 చెప్పాడు. ఫైనల్ గా అంటే ఏం చెప్పలేదు, 10,000 అయితే చెప్పడం చెప్పాడు. మీరు నచ్చింది అడగండి అన్నాడు. చిన్న సైజు పుంజులు అయితే రాలేదు ఫ్రెండ్స్, అన్ని పెద్ద సైజు పుంజులే ఎక్కడ కూడా. ఈ అన్నయ్య ఉన్నాడు కదా, ఈ అన్నయ్య రెండు పుంజులు తెచ్చాడు. ఈ రెండు పుంజులు కూడా కలిపే చెప్తున్నాడు 7,500 అని. మరి లాస్ట్కి ఎంత ఇచ్చాడో తెలీదు. 7,500 అయితే చెప్పడం చెప్పాడు, ఫైనల్ గా ఎంతకి వెళ్ళిందో తెలియదు. ఏడో కానీ పక్కన ఆంటీ గారు 4-5 పుంజు తెచ్చారు. ఒక్కొక్క పుంజాట 2,000 చెప్తున్నారు. పురుగులు ఇవి, ఇంకా ఒక్కొక్కటి 2,000 చెప్తున్నారు. ఫైనల్ గా ఎంతకి ఇచ్చారో తెలియదు. చవక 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 2,000 చెప్పారంటే మనకి 1,500 కూడా వచ్చేసే అవకాశం ఉంది ఫ్రెండ్స్. చూడండి, ఎటు చూసినా పుంజులు, ఎటు చూసిన పుంజులు. ఇగో ఇవన్నీ ఒకసారి అడిగేద్దాం. నాకు అది అన్నీ వచ్చేసరికి ఒక్కొక్క పుంజు వచ్చేసరికి 3,500 చెప్తున్నారు, 3,500 చెప్తున్నారు. మరి లాస్ట్ మరి ఎలా దిగిందో తెలీదు. మా ఎటు చూసినా పుంజులే, ఎటు చూసినా పుంజులే, బుర్ర పాడైపోయింది. మా ఇగో ఇగో ఈ పుంజులు ఉన్నాయి. ఈ పుంజులు కటింగ్ పర్పస్ అట్ట. ఏదైనా 3,000, ఏదైనా 3,000. చవక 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 ఒక్కొక్కటి 4.5 5 కేజీలు ఉంటాయి. చవక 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 ఒక్కొక్కటి 3,000 3,000 3,000 అట. వెళ్ళి బరువు చూసుకుని కొనడమే, కటింగ్ పర్పస్ అంత మాయా బుర్రపాడు.
ఏదైనా 3000 అట మాయా.
ఏ ఊరిలేనా ఏదైనా ఒకటే రసం ఉంటుంది.
మైగాగో ఈ పెట్ట పుంజు చూసారు కదా, పెట్ట పుంజు కలిపి 4500 అట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే ఇలాంటి కోడి పుంజులు చాలా వస్తాయి ప్రతి వారం కూడా. ఎవరైనా రావచ్చు, మీకు తక్కువలో దొరికితే ఎక్కువలో కూడా దొరుకుతుంది అయితే మనం చెప్పలేము. ఓకేనా? కొత్తగా చూస్తాం అయితే కొద్దిగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోలు చూస్తే ఏమవుద్ది, పొరపాడైపోద్ది. ఇలాంటి మోర్ దాని వీడియోస్ కోసం మన ఛానల్లో ఒకసారి విజిట్ చేయండి ఫ్రెండ్స్. మా ఈ పుంజు వచ్చేసరికి 3000 చెప్తున్నారు మాయా. మరి ఫైనల్గా ఎంత వెళ్ళింది చూడండి, మీరే వినండి, మాటలో చెప్తున్నారు కదా. ఈ పుంజు ఉంది కదా మా, ఈ పుంజు కూడా సేమ్ 3500 చెప్పారు. ఫైనల్ గా 3 2 3 ఆ లెవెల్ అయితే ఇస్తానని అన్నారు. కూసేస్తుంది పుంజు.
వెళ్ళిపోదాం వెనక్కి. ఏ
చాలా మంది వీడియో తీయొద్దు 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 అంటున్నారు, కానీ మనం బలవంతంగా తీసేద్దాం కదా. వాళ్ళు రేట్లు చెప్తున్నారు కానీ వీడియో ముందుకు వచ్చి చెప్పట్లేదు, ఏదో సైలెంట్ మాకు చెప్తున్నారు, అది మీకు చెప్తున్నాం. మీరేంటి అనుకుంటున్నారంటే మా ఇదిగోండి, మా ఈ పుంజు వచ్చేసరికి అయితే 10,000 చెప్పారు, 10,000 చెప్పారు. 10,000 ఏం ఫైనల్ కాదు, ఇంకా తగ్గే అవకాశం కూడా ఉందని కూడా అన్నారు. అలాగే పక్కనే ఇది ఉంది కదా, ఈ పచ్చకాకి మీ బాబాయ్ అయితే చెప్పడం 6,000 చెప్పారు. మరి ఇచ్చేది 5 5 ఈ లెవెల్ అయితే ఇస్తానన్నారు. తీయి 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 అన్నారు వీడియో, అందుకే తీస్తున్నాను. ఇది సేమ్ అలాగే అడిగారు, సరిగ్గా వినిపించలేదు. అలాగే ఈ అన్నయ్య ఉన్నారు కదా సేతువ, ఈ అన్నయ్య అయితే ఎంతది 8,300కి అయితే అడగడం జరిగింది తమ్ముడు. దానిపైన ఏమైనా మీరు అడగాలనుకుంటే అడగండి అన్నారు. చాలా ఎన్ని పుంజులు వచ్చాయో చూడండి. ఈ అన్నయ్య 8,500కి అయితే అడిగారు, దానిపైన అడిగితే అడగండి అనేసి అన్నారు అనమాట.
ఈరోజు ఇంకా ఎక్కువ వచ్చినట్టున్నాయి.
అలాగే ఈ పుంజు ఉంది కదా, ఈ పుంజు వచ్చేసరికి 15,000 చెప్పడం జరిగింది. చూడండి, మంచి క్వాలిటీలో ఉంది పుంజు అయితే, మంచి కలర్లో కూడా ఉంది. ఈ పక్కనే ఇగో ఈ పుంజు ఉంది. అయితే దీని గురించి అనే చెప్పాడు. వీళ్ళు కొనటం అయితే 8,500 కొన్నారట ఈ పుంజు. చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. ఒక్కటే పుంజు కాదు, ఈ పక్కన ఇంకా మూడు ఉన్నాయి. ఈ మూడు కూడా ఈ అన్నయ్య వాళ్ళు అంట. ఇదైతే 8,500 కొన్నారంట పుంజు. భలే ఉంది. ఇగో ఈ మూడు కూడా ఒకే అన్నయ్యవి. ఇదేమో 9,300కి ఎంత కొన్నాడంట ఈ పుంజు వచ్చేసరికి. లోపలికి ఇంకో పుంజు ఉంది కదా, ఇది వచ్చేసరికి 6,800 ఎంత అన్నాడు. ఆ లెవెల్లో అయితే అన్ని పడ్డాయి అనేసి అన్నాడు అనమాట. ఈ పుంజులు అయితే పక్కనే ఉన్నాడు అన్నయ్య, వీడియో వద్దు తీసుకొని అన్నాడు. మరి ఈ పక్కనే ఇంకో బ్రదర్ అయితే కిందకి చూసాడు. ఈ పుంజు వచ్చేసరికి 2,400కి ఎంత కొన్నాడు. ఒక ఫోన్ పే కూడా చేస్తున్నాడు. ఒరిగిది. ఈ రోజు అయితే చాలా బిజినెస్ జరిగిపోయింది ఇక్కడైతే.
ఎలాగనయ్యా రేట్ ఎలా? మూడైదా?
ఫైనల్ 3 4,000.
4,000? తెచ్చా అన్నయ్య, అన్ని అమ్మేసావా? ఏ 3,000?
మైగొన్ మయ బాతులు చాలా రోజులకి వచ్చాయి బాతులు. ఈ బాతులు వచ్చేసరికి జత ఏమో 600 అన్నాడు. ఫైనల్ గా ఎంత ఇస్తారంటే 600కి ఇచ్చేసే అవకాశం అయితే ఉంది. చూడండి అన్ని భలే ఉన్నాయి, భలే చూడండి, ఒకటి భలే ఆడుకుంటుంది. పక్కన కూడా ఇవి గిరిరాజు కోళ్ళు ఏ పెద్ద సైజు ఉన్నాయి, ఒక్కొక్కటి కేజీన్నర ఈ లెవెల్ అయితే ఉంటాయి. 1200 అంటే జత, పెద్ద కోళ్ళు కదా గిరిరాజు కోళ్ళు, 1200 చెప్పాడు. ఈ పక్కనే తొండం కోళ్ళు ఉన్నాయి మాయ, తొండం కోళ్ళు తెలుసు కదా, తొండం కోళ్ళు అవి జత 1200.
ఏం కోళ్ళు ఇవి? చిన్ని కోళ్ళ?
పక్కన మనోడు చిన్న కామెడీ చేస్తాడు వినండి.
ఈ కూడా ఏ దేశంకి వచ్చినవారు అనుకుంటాను ఈయన. అబ్బో.
మా గిన్నె కోళ్ళు పెద్ద ఏమాయో 2500 అట జత, 2500. పక్కనే కరకనాథ్ కోళ్ళు ఉన్నాయి. కరకనాథ్ కోళ్ళు జత వచ్చేసరికి 700 అట మరి.
గిరిరాజు, గిరిరాజా.
మాయా, లాస్ట్ వరకు చూసినందుకు thank you మాయా. కొత్తగా వస్తున్న అయితే మన ఛానల్ కొద్దిగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మోర్ దెన్ వీడియోస్ కోసం మన ఛానల్ విజిట్ చేయండి. Thank you for watching friends, అందరికి కూడా పేరు పేరున.